అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు మరొక అప్డేట్ అయితే తీసుకొచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఒకేసారి డబుల్ ధమాకా అయితే తీసుకొచ్చారు. ఇక ఒకేసారి రెండు పథకాల డబ్బులను అయితే వేయబోతున్నారు. ఆ వివరాలన్నీ కూడా మనం ఇప్పుడే వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. ఇక ఇప్పటికే వీడేంటి మీరు అనుకోవచ్చు, వీడేంటి ప్రతిరోజు కూడా డబ్బులు వేస్తున్నారు డబ్బులు వేస్తున్నారు అంటున్నారు, కానీ ఇప్పటివరకు ఒక్క రూపాయి కూడా వేయలేదు. ఇంతకీ వేస్తారా వేయరా అని కూడా చాలామంది అనుకుంటూ ఉంటారు. చాలామంది అడగను కూడా అడిగారు నన్ను. ఇక కానీ ఏంటంటే మనకు ప్రభుత్వం దగ్గర ప్రస్తుతానికైతే నిధులు లేవు. ఇక ఈ సెప్టెంబర్ నెలలో పూర్తి స్థాయి బడ్జెట్ అయితే ప్రవేశపెట్టబోతోంది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. దీనికి సంబంధించి ఆర్బీఐ దగ్గర నుంచి కూడా మనకు డబ్బులు అయితే తీసుకోబోతోంది. ఈ నేపథ్యంలోనే మనకు సెప్టెంబర్లో పూర్తి స్థాయి బడ్జెట్ వస్తుంది కాబట్టి ఈ బడ్జెట్లో మనకు నిధులు అనేది కేటాయించి మనకు ఈ పథకాలు అయితే అమలు చేయబోతున్నారు. అందులో ముఖ్యంగా రైతన్నలకు సంబంధించి ఇప్పుడు ఖరీఫ్ సీజన్ అయితే నడుస్తుంది కాబట్టి ఇక ఖరీఫ్ సీజన్ కూడా ముగిసే స్టేజ్కి అయితే వచ్చింది. ఈ నేపథ్యంలోనే రైతన్నలందరికీ కూడా తప్పనిసరిగా ఈ యొక్క సాయాన్ని అయితే విడుదల చేయాలని నిర్ణయం తీసుకుందనమాట, పెట్టుబడి సాయాన్ని. ఇక ఇందులో భాగంగానే మనకు పూర్తి స్థాయిలో మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇక ఏ తేదీ నుంచి డబ్బులు వేస్తున్నారు ఏంటి అనేది ఆ వివరాలన్నీ కూడా ఇప్పుడే మనం వీడియో ద్వారా అయితే తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోని అయితే చివరి వరకు చూసేయండి. మీరు చివరి వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా చివరి వరకు చూడండి. అలాగే వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు ఎంతమంది లైక్ చేస్తే అంతమందికి సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే బాణం గుర్తు మాదిరి షేర్ బటన్ ఉంది. ఆ బాణం గుర్తు పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ చూపిస్తుంది. ఆ వాట్సాప్, ఫేస్బుక్ పైన నొక్కితే మీ అందరికీ కూడా ఈ వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా మీకు వీడియో లింక్ అనేది పంపిస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ను మీరు ఎప్పుడూ మిస్ అవ్వకూడదు. ఏపీ ప్రభుత్వం ఏ ఏ పథకాలు అమలు చేస్తున్న సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా ఈ వీడియో కింద నల్ల కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో ప్రతి వీడియోను కూడా మీరు తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు ఎట్టకేలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే అదిరిపోయే డబుల్ ధమాకాన్ని అయితే తీసుకొచ్చిందండి. ఇక ఒకేసారి మనకు రెండు పథకాల డబ్బులను అయితే వేయబోతున్నారు. ఇక ముందుగా చూసుకుంటే ఇది రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి పథకాలేనండి. ఇక ముందుగా ఏ పథకానికి సంబంధించి డబ్బులు వేస్తున్నారు ఏంటనేది చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఇటీవల కురిసిన వర్షాలకు, ఆల్రెడీ జూలైలో కురిసినటువంటి వర్షాలకు ఏ రైతులకైతే పంటలు దెబ్బతిన్నాయో ఆ రైతులందరికీ కూడా నష్టపరిహారాన్ని అందించడం జరిగింది గత ఆగస్టు నెలలో. ఇప్పుడు మళ్ళీ కూడా వర్షాలు అయితే బీభత్సంగా కురిశాయి. ఇక దాదాపు కొన్ని లక్షల ఎకరాల్లో పంట నష్టపోయారని మనకు వరి, మిరప, ఇలా అనేక రకాల పంటలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నష్టపోయారని రైతులైతే మనకు బాధపడుతున్నటువంటి నేపథ్యంలో ప్రభుత్వం కూడా కొన్ని లక్షల ఎకరాల్లో పంటలు నష్టపోయిన దానికి గాను ప్రాథమిక అంచనా అయితే వేయడం జరిగింది. ఈ యొక్క పంట నష్టపరిహారం కింద రైతులను ఆదుకోవాలని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయించిందనమాట. ఇక ఈరోజు రేపు మళ్ళీ 5, 6 తారీఖుల్లో కూడా అల్పపీడనం కారణంగా వర్షాలు కురిసే అవకాశం ఉందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అప్డేట్ అయితే తీసుకొచ్చింది. కాబట్టి ఇక దీని తర్వాత మనకు పూర్తిగా అంటే మళ్ళీ కూడా వర్షాలు పడి మనకి ఇప్పుడైతే కొద్దిగా తగ్గుముఖం పడ్డాయి ఈరోజు. ఇక మళ్ళీ కూడా 5, 6 తారీఖుల్లో అల్పపీడనం ఉంది కాబట్టి మళ్ళీ ఒకవేళ కనుక వర్షాలు కురిసి ఎవరైనా సరే నష్టపోతే, రైతులు పంట అనేది మరింతగా నష్టపోతే ఆ నష్టపోయినటువంటి పంటనంతా కూడా నమోదు చేసుకుని వ్యవసాయ అధికారులు ఎన్ని లక్షల ఎకరాల్లో పంటలు నష్టపోయారు, వరి ఇప్పటికే లెక్కలు అయితే వేశారండి. వరి ఇన్ని హెక్టార్లలో నష్టపోయాము, మిరప ఇంత నష్టపోయాము, మనకి ఇలా రకరకాల పత్తి ఇంత నష్టపోయామని మనకు ప్రభుత్వం అయితే తాత్కాలిక అంచనాకైతే వచ్చింది. ఇక నష్టపోయినటువంటి పంటలన్నింటినీ కూడా మనకు నష్టపరిహారం కింద ఇన్పుట్ సబ్సిడీ అనే పథకం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం అయితే నష్టపరిహారాన్ని అయితే అందించబోతోందనమాట. ఇక ఒక్కొక్క పంటకు కూడా గరిష్టంగా మనకు ఎకరానికి 10,000 రూపాయల చొప్పున 40,000 రూపాయల వరకు కూడా మనకు అందించే అవకాశం ఉందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ యొక్క ఇన్పుట్ సబ్సిడీ పథకాన్ని అయితే మరొకసారి అమలు చేయబోతున్నారు. ఎందుకంటే ఆల్రెడీ ఖరీఫ్ సీజన్ మొదలైంది. ఇక ఈ సీజన్కు సంబంధించి తప్పకుండా ఈ నష్టపరిహారాన్ని కూడా అందించాలని cmchandrababu Naidu గారు అయితే ప్రాథమిక అంచనాకైతే వచ్చారు. ఇక ఇదే నెలలో మనకు పూర్తి స్థాయి బడ్జెట్ కూడా ప్రవేశపెట్టబోతున్నారు. మొన్న ఓటాన్ అకౌంట్ బడ్జెట్ ప్రవేశపెట్టారు 12 రోజులకు కాను. ఇక ఓటాన్ అకౌంట్ బడ్జెట్ అయితే ముగిసింది. ఇక ఈ సెప్టెంబర్ నెలలోనే పూర్తి స్థాయి బడ్జెట్ అయితే ప్రవేశపెట్టబోతున్నారు. ఈ నేపథ్యంలోనే ఈ రైతులకు ఇప్పుడు ఎవరైతే వర్షాల వల్ల పంటలు నష్టపోయారో ఆ రైతులకు పంట నష్టపరిహారాన్ని కూడా అందించాలని నిర్ణయం తీసుకుని పంట నష్టపరిహారాన్ని కూడా మనకు అందించబోతున్నారు అనమాట ఒక్కొక్క రైతు ఖాతాకు కూడా. ఇక రెండోదిగా చూసుకుంటే మనకు ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి రైతులకు ఆ రోజు రాని రాబోతోందనమాట. ఇక annadata sukibhava pm kisan పథకాల ద్వారా ఎవరైతే రైతులు ఈ యొక్క పంట పెట్టుబడి కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా మనకు annadata sukibhava pm kisan పథకాల ద్వారా వారి యొక్క ఖాతాల్లోకి మనకు annadata sukibhava కింద తొలి విడత 7,000 రూపాయలు, pm kisan కింద 2,000, మొత్తం మనకు 9,000 రూపాయలను ఒకేసారి రైతుల ఖాతాల్లోకి విడుదల చేయాలని నిర్ణయం తీసుకున్నారు. ఇంకా ఎవరైనా సరే దరఖాస్తు చేసుకున్న రైతులు ఉంటే కూడా దరఖాస్తు చేసుకోవాలని కూడా సూచించడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైనా సరే దరఖాస్తు చేసుకున్నటువంటి రైతులు ఉంటే మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకం జిరాక్స్, అలాగే Aadhaar card xerox, bank account xerox, phone number సహాయంతో మీరు దరఖాస్తు అనేది చేసుకోవచ్చు. ఇక మీకు దరఖాస్తులు అనేది పరిశీలించి మీకు అర్హత ఉంటే కనుక తప్పకుండా సంవత్సరానికి ఒక్కొక్క రైతుకు కూడా ఈ యొక్క annadata sukibhava pm kisan పథకాల ద్వారా ఒక్కో రైతుకు కూడా 20,000 రూపాయలను అయితే అందిస్తుంది అనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఈ విషయాన్ని గమనించి ఇంకా ఎవరైనా సరే అప్లై చేసుకున్న రైతులు ఉంటే కూడా వెంటనే అప్లై చేసుకోండి.
ఖచ్చితంగా ఈ యొక్క పథకాన్ని ఈ నెల చివరి వారంలో విడుదల చేయడానికి ఏర్పాట్లు అయితే చేస్తుందన్నమాట ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పటికే ఖరీఫ్ సీజన్ మొదలయ్యి ఖరీఫ్ సీజన్ కూడా ముగిసిపోతుంది, ఖరీఫ్ సీజన్ కూడా ఎండ్ అయిపోతుంది అనమాట. ఈ నేపథ్యంలో ఇంకా రైతన్నలు ఎప్పుడు వేస్తారు ఈ డబ్బులు, మీరేమో ప్రతిరోజు చెప్తూనే ఉన్నారు మాకు ఈ డబ్బులు అయితే వేయలేదు, ఇంతకీ డబ్బులు వేస్తారా లేదా, మీరు ఎందుకు అబద్ధాలు చెప్తున్నారని కూడా మమ్మల్ని కూడా క్వశ్చన్ చేస్తున్నారు. ఎందుకంటే ప్రభుత్వం అనేది మనకు పథకాలు అయితే ప్రకటించారండి. ఇక వాటిని అమలు చేయాలంటే మనకు డబ్బులు ఉండాలి, బడ్జెట్ ఉండాలి. కాబట్టి ఈ డబ్బులన్నీ కూడా సమకూర్చుకున్న తర్వాతే మన ప్రభుత్వాలు అయితే మనకు డబ్బులు అయితే వేస్తాయన్నమాట. కాబట్టి అప్పటి వరకు కూడా మనం వేచి ఉండాలి. ఎందుకంటే మేము చెప్పే అప్డేట్స్ వల్ల ఏంటంటే ప్రభుత్వంలో కూడా ఇంతమంది రైతులు ఎదురు చూస్తున్నారు ఆ యొక్క పథకం కోసం, ఇంతమంది మహిళలు ఎదురు చూస్తున్నారు ఆ యొక్క పథకం కోసమని ప్రభుత్వానికి అయితే తెలుస్తుంది అనమాట. కాబట్టి అప్పుడు ప్రభుత్వం స్పందించి కొంచెం ముందుగానే మనకు మీ యొక్క రైతుల యొక్క పరిస్థితిని అర్థం చేసుకుని ఈ పథకాలన్నీ కూడా విడుదల చేయడానికి సహకరిస్తుంది అనమాట. కాబట్టి మనం అప్డేట్స్ అయితే ఇస్తూనే ఉంటాము. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు తప్పకుండా ఈ నెల చివరి వారంలో ఈ యొక్క annadata sukibhava pm kisan పథకాల ద్వారా 9000 రూపాయలు అయితే వస్తుంది. ఇక దానికంటే ముందుగానే మనకు ఈ యొక్క annadata sukibhava pm kisan పథకంతో పాటే మనకు పంట నష్టపరిహారం కింద కూడా డబ్బులు అయితే వస్తాయన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారందరూ కూడా ఈ యొక్క తప్పకుండా ఈ యొక్క పంట అనేది నమోదు చేయించుకోండి. వర్షాలు తగ్గిపోతాయి. వర్షాలు తగ్గిన వెంటనే కూడా మీ యొక్క rythu bharosa కేంద్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ అధికారుల ద్వారా మీరు మీ యొక్క ఏ పంట నష్టపోయారు ఏంటనే వివరాలన్నీ కూడా అప్డేట్ అనేది చేయించుకోండి. మీకు ప్రభుత్వం నుంచి ఆర్థిక సాయం అయితే అందుతుందన్నమాట మీరు నష్టపోయినటువంటి పంటకు. అలాగే ఇంకా ఎవరైనా సరే దరఖాస్తు చేసుకోకుండా ఉంటే కూడా వెంటనే ఈ యొక్క annadata sukibhava పథకానికి దరఖాస్తు చేసుకోండి. మీకు త్వరలోనే ఈ యొక్క పథకానికి సంబంధించిన నిధులైతే విడుదలకు cmchandrababu Naidu గారు ఆదేశాలు అయితే జారీ చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా నేరుగా అకౌంట్లోకి డబ్బులు అనేది విడుదలవుతుంది. ఇక దీనికి సంబంధించి లిస్టు కూడా విడుదల చేయబోతున్నారు. లిస్టులో ఉన్న వారందరికీ కూడా తప్పనిసరిగా యొక్క రైతు annadata sukibhava పథకం కింద మనకు 9000 రూపాయలనైతే అందిస్తుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇదే అప్డేటు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలంటే తప్పనిసరిగా వీడియో కింద నల్ల కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి. తప్పకుండా లైక్ చేసి వీడియోను షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.